అయ్యో కుమారా, ఒక్కగానొక్క కుమారుడవు, వంశైక విస్తరుండవు, నువ్వొక్కుండవే గట్టిగా నున్నవాడవు, అంతయే చాలునని ప్రాణములన్నీ నీ మీదనే నెలకొల్పి బ్రతుకుతున్న ఈ తల్లిని ఇప్పుడే సముద్రమును పడద్రోసిపోయేదువు తండ్రి. ఆ విధి పతి వియోగము చేతనే ఇదివరకు కృషించి కృషించి ఎప్పటికైనా మా హరిశ్చంద్రుని చూడకపోదునా, ఎల్లకాలము కష్టములిట్లేయుండునా అనే మొండి ధైర్యమిచ్చి ఎక్కడనో యొక్క ఆశతో జీవించి ఉన్న నా గర్భమున పుత్ర వియోగాగ్ని దరిగొల్పితవా తండ్రి. నాయన కుమార, నాయన, అయ్యో కుమార, అయ్యో నాయన, చనుబాలించిన తోడని నిన్ను నిద్రపుచ్చి నా పొత్తులందుంచి జో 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 అని కొట్టిన ఈ తల్లియా కుమారా, నిన్ను చేజేతుల ఈ చితిపై చేర్చి నాయన, ఈ చితిపై చేర్చి కుమారా, కుమారా, నీకు తల కొరువు పెట్టుట తండ్రి, తల కొరువు పెట్టుట. తనయా తనయా తీరైన నీ రుణము ఆరిన నాశలు. తనయా తనయా తీరైన నీ రుణము ఆరిన నాశలు. కుమారా, కసి తీరదాయే నిశి హృదయదాతకు శశిబింబమిలలో నిశియావరించే తనయా తనయా తీరైన నీ రుణము ఆరిన నాశలు. కుమారా, ప్రియకాంతు నడబాసి కడగండ్ల చేరోసి నీ మోముగాంచుచు మణియుంటి ధరపై తనయా తనయా తీరెన నీ రుణము ఆరెన నాశలు. కుమార, నీవు లేనిదే ఈ తల్లి ఎలా బ్రతకగలదు, ఎలా జీవించగలదు నాయనా? కనలేను నీ మోము, వినలేను నీ పల్కులు, కనలేను నీ మోము, వినలేను నీ పల్కులు. మనియుండగలనా ఇలలో నమ్రాడై, ఇలలో నమ్రాడై, ఇలలో నమ్రాడై. అయ్యో, ఇప్పుడు కూడా ఎంత పరాభవము జరుగుతున్నది. ప్రాణపతి, ఇట్టి అవస్థల ఎంత సహాయపడుటకు నా ఎండ నుండనైతివి కదా స్వామి. అయ్యో, అరయ్యా ఇతడొక మహనీయుడట్లు తోచు. మహానుభావుడు వలె ఉన్నాడు కదా. ఇప్పుడు మౌనము వహించిన కార్యము నెరవేరదు కనుక ఇట్లు మాట్లాడి చూసేదను, ఒక్క మారు మాట్లాడి చూసేదను. పురుషవరేణ్య నీవెవరవో ఎరుగన్, మసనంబు లోపలం తిరిగెడు భూతనాథుడవో, దీన దశ కలనన్ కృషించు నన్ను కరుణకు అనుగ్రహించుటిగా చెనుదెంచిన సిద్ధమూర్తివో. పరమదయాబ్ధే నేనవనిపై కొరగాని అభోగ్య దేవత.
అయ్యో మహాత్మా, మీరు సిద్ధుండు భూదేశుండు కాకపోయినను నా దీన చరిత్రను గురించి అడుగుతున్నారా మహాత్మా? నా దీన చరిత్రను ఎంతని విన్నవింపగలనయ్యా? ఏమని విన్నవింపగలను మహాత్మా? అనగా ఎంతని ఎంతని విన్నవింపగలనయ్యా? రోళ్ళ రోకళ్ళ బాడిన నా దీన చరిత్రమెల్లా ఒక్క పాడిన చేసి ఈ దేహమొక్కని సత్తవుట తలంచే ప్రాణములు బిగ్గం పట్టుటే కాక ఏమని జీవింతును? దిక్కుమాలి కడుహేయంబైన ఆశంబునల్. మహానుభావుడా, నేను ఈ కాశీపురమునకు బ్రాహ్మణ ఇంటి దాసినియా? అవును మహాత్మా. అవసరాలే అందరయ్యా మహాత్మా. ఎవరిని అడుగుతున్నారా మహాత్మా? అవును మహాత్మా, నా ఒక్కగానొక్క పుత్రుడు, మదేక పుత్రుడు మహాత్మా. అడవికి పోయే కట్టెలు కుసాదులు తెమ్మనను గానియో. అయ్యో అయ్యడు కొడుకేరో నాదు దురదృష్టముచే పెనుపాము చేత కొడుకునకు నవాంగుజనకల్ మరణంబు ఘటల్లనయ్యా. నా పడు దురవస్థ ఏమనుచు పలుకుదు, దుఃఖంబు పొంగి పూజ్యుడా, అంత మాట అనగము పూజ్యుడా. శవదహనమునకు కూడా ఒకరి ఆజ్ఞ కావలియనా? దయామయ, నేనెరుగక చేసిన నా నేరమును మన్నింపుమయ్యా. నేనిప్పుడు శరీరం మాత్రమే విభూరాలునై ఉన్నానయ్యా. నేనే మూలమున కాటి సుంకమును చెల్లింపగలనయ్యా. ఏ మూలమున కాటి సుంకమును చెల్లింపగలనయ్యా. అయ్యా అయ్యో, ఎవరైనా ఏమయ్యా దీన రక్షణ తప్పు కాదు కదా. అబ్బబ్బబ్బ, ఎంతటి కాని కాలము సంభవించినది. విశ్వ విశ్వంబుల చక్రమునకెల్లా ఏక చిత్రాధిపత్యము వహించి విశ్రాంతము పాదకాంతులై సామంత భూకాంతుల కోటి రమణీయమణి గృణి వరాజితములచే విరాజల్లు పాదయుగులము గల చక్రవర్తికి కుమారుడవై కడకి కాటులో చేరుడు నేలకైనా స్వతంత్రుడగుటకు నోచుకొనకపోయినగా కుమార, నీ ప్రారంభాన్ని ఎంతటి వినిపిస్తున్నాయ్యా, ఎంతటి వినిపిస్తున్నా. అవును మహాత్మా, నేను ఒకప్పుడు పట్టుపరాజ్ఞనే. కాలవైపరీత్యము చే ఉత్తమ పదను వాసి నేను ఇప్పుడు శరీరం మాత్రమే పురాలనయ్యున్నానయ్యా. నీకేల దయరాదయ్యా. మహాత్మా, ఏమనుచున్నారు మహాత్మా? నా వద్ద ఏమి లేదయ్యా. ఆలోచించుకున్నట్టు నా వద్ద ఏమున్నదయ్యా? మహాత్మా, ఏమి బాలసూర్య ప్రభాకళితంపై వెలుగొందుతున్నదా? నా వద్ద ఉన్నదా? ఏమిటి స్వామి? ఏమయ్యా లేదయ్యా? నా మాంగళ్యం, నా మాంగళ్యము, నా మాంగళ్యము దైవమా! రెండవ సురజ్యేష్ఠుడు వశిష్ఠ మహర్షి వర ప్రభావంబుచే నా పతికి దక్క అన్యులకు గోచరమగాని నా మంగళ సూత్రము ఒక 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 చండాలుడి కంట కాదు, చండాలుడు కాదు, నా నాపతి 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 హరిశ్చంద్రుడే. నాథ, మందభాగ్యరాలను నాథ, లలామ, సార్వభౌమ, వశిష్ఠ ప్రియ శిష్య, అఖండ రాజ్య ప్రధాన సమర్పిత కౌశిక, సర్వరాజ్యమున ధారపోసిన చక్రవర్తి. నేను నాథ, నేను నాథ, నీ చంద్రమతి మంద భాగ్యురాలునైన ఈ చంద్రమతి చూడుము నాథ, అల్లారు ముద్దుగా పెంచుకున్న మన తనయుడు చూడుము నాథ, ఎలా గులకరాళ్లపై పడి ఉన్నాడో చూడుము నాథ. నాథ, నాథ, మీరు ప్రాకృతంలో శోకంధకారమును మునంగ తగదు. కుమారుని దహన వీధికి ఏదైనా ఉపాయమును పరిశీలింపుడు నాథ. అవును నాథ, పరిశీలింపు నాథ. నాథ, తెల్లవారు మునిపే పోయి మన దర్శాన్ని కడకే అడుగుతున్నాను. దర్శాన్ని ఆజ్ఞను ఉల్లంఘించిన దానిని నాథ, ఏదైనా ఉపాయం పరిశీలింపుడు నాథ. ఇట్టి ఎక్కటలందను మీరు ధర్మపదములు దొరకనందులకు కడు సంతోషముగానున్నది నాథ. ఇప్పుడే మీ ఆజ్ఞ ప్రకారం ఇప్పుడే పోయి మా దర్శన కడిగేగి ఒక మాడయో పాటయో నడిగెదను. ఆమె కాసంత దయ కూడా చూపుకున్నాను. విధి ఎట్లా విధించను అట్లే అగును నాథ, అట్లే అగును. నేను పోయి వచ్చింది నాథ. అంత తనక చూసుచుండము కుమారుని కళేబరము.